Akshara news. Karimnagar జిల్లా గంగాధర మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మండల కాంగ్రెస్ మహిళా విభాగం ఆధ్వర్యంలో సోనియా గాంధీకి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు మంత్రి లత మాట్లాడుతూ సోనియా గాంధీ మాట ఇచ్చిందంటే శాసనం చేసినట్లేనని, గతంలో తెలంగాణ ఇస్తానని మాట ఇచ్చి రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ ప్రకటన పార్లమెంట్లో చేశారని, ఇప్పుడు తెలంగాణ ప్రజాపాలనలో ఇచ్చిన మాట ప్రకారం మహాలక్ష్మి పథకం పది లక్షల జీవిత బీమా ప్రారంభించి నేడు గృహజ్యోతి ఐదు వందల రూపాయలకే సిలిండర్ పథకాన్ని ప్రారంభించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కొన్ని కొన్ని పోయారు, మంచి కొన్ని.
కొద్దిగా వెనక కొంచెం దారి ఇటామా కొద్దిగా. అరే ఏం కాదు, తీగది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మేడిపల్లి సత్యవన్న గారి నాయకత్వం, మేడిపల్లి.
మిత్రులకు నమస్కారం. సోనియా గాంధీ గారు మాట ఇస్తే శాసనం చేసినట్టే అన్న మాట మనకు తెలంగాణ ప్రజాప్రభుత్వంలో నిరూపించబడింది. రెండు వేల నాలుగులో కరీంనగర్ బహిరంగ సభలో తను తెలంగాణ ఇస్తానని మాట ఇచ్చి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా గానీ తను పార్లమెంటులో తలుపులు మూసి మరి తెలంగాణ ప్రభుత్వాన్ని తెలంగాణను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో తను ఆరు గ్యారంటీలను ఇస్తానని హామీ ఇచ్చింది. వాటిలో భాగంగానే మనకు మొన్నటికి మొన్న ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల్లోనే ఉచిత బస్ ప్రయాణం, అదేవిధంగా పది లక్షల ఆరోగ్య బీమా పథకాన్ని అమలు చేయడం జరిగింది. మళ్ళీ నిన్ననే రెండు పథకాలను అమలు చేయడం జరిగింది. ఏంటి అంటే అవి అది మహిళలకు ఐదు వందలకే గ్యాస్ సిలిండరు మరియు ఐదు వందలకే గ్యాస్ సిలిండరు మరియు రెండు వందల యూనిట్ల విద్యుత్తు ఇవ్వడం జరిగింది. ఇది అందరికీ మహిళా మౌనులకు, యావత్ తెలంగాణ ప్రజలకు ఇస్తున్న గౌరవంగా భావిస్తూ సోనియా గాంధీకి మేము దీని మూలంగా కృతజ్ఞతలు తెలుపు తెలుపుతున్నాము. అదేవిధంగా మన చొప్పదండి నియోజకవర్గంలో మేడిపల్లి సత్యం గారు ప్రజలకు అండగా ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ మాకు ఎంతో అండగా ఉంటున్నారు. వారి యొక్క నాయకత్వం కూడా వర్ధిల్లాలని వారికి దీని మూలంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నమస్కారం.